హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నా కిచెన్ గార్డెనింగ్ అయితే బాగుంది. ఇప్పుడు మొక్కకి బలం అనే పండు సైజ్ ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి. డ్రాగన్ ఫ్రూట్కి అసలు కాయ అనేది చాలా చిన్నగా వస్తుంది. ఎందుకు ఎందుకు అనుకుంటే అసలు దాని సైజు, దానికి కావాల్సిన పోషకాలు అనేది లేవు. అందుకోసమని డ్రాగన్ ఫ్రూట్కి, మిగతా పళ్ళ చెట్లకి అన్నింటికి నేను ఇప్పుడు బోన్ మిల్ వేస్తున్నాను. బోన్ మిల్ చాలా మంచిదండి. కనీసం ఎప్పుడు వేయకూడదు, 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి మాత్రమే వేయాలి. బోన్ మిల్ ఎక్కువ వేయడం వల్ల కూడా చాలా నష్టం అండి. అందుకోసమని మనం చూసుకొని సరిపడ మోతాదులో మాత్రమే వేయాలి. కాల్షియం అసలు మనం బోన్ మిల్లో కాల్షియం, ఫాస్ఫరస్, నైట్రోజన్ 3 ఉంటాయండి. ఇవి మనము మామూలుగా ఆన్లైన్లో తెచ్చుకొని ఈ విధంగా వాడుకుంటున్నాం కదా. అయితే ఎక్కువ శాతం అంటే మనం ఇంట్లో కూడా రెమెడీ చేసుకోవచ్చండి. బోన్ మిల్లు ఎగ్ ఉంటుంది కదా, ఎగ్ పొచ్చులతోన మిక్సీ బాగా మిక్సీ మెత్తగా మిక్సీ పట్టి వేరు వ్యవస్థ మనం వేరు మొదట్లో వేయడం వల్ల చాలా బాగా పనిచేస్తుంది. ఈ విధంగా వేస్తే కూడా పనిచేస్తుంది. కాకపోతే ఇది అనేది ఇప్పుడు చాలా స్లోగా పనిచేస్తుంది బోన్ మిల్ అనేది మొక్కకి. ఎందుకంటే అది మట్టిలో కలిసి మట్టిలో మిశ్రమం కలవడానికి చాలా స్లోగా, ఎంత లేదన్నా 2 మంత్స్ వరకు మట్టిలో కలిసిపోతుంది. అందుకే మనం ఎప్పుడైనా సరే బోన్ మిల్లు వేసుకోవాలనుకుంటే గాన ఖచ్చితంగా మనం మొక్కను నాటేటప్పుడు లేదా ఒక టబ్బులో వేసినప్పుడు, ఎందులో వేసినా కానీ ఖచ్చితంగా మనం అది పాటింగ్ చేసినప్పుడే బోన్ మిల్ వేసుకోవాలి. చాలా బాగా పనిచేస్తుంది. కాల్షియం అనేది, కాల్షియం మొక్కల కణాల్లో అంటే దానికి స్థిరమైన బలాన్ని అందిస్తుందండి కాల్షియము. ఇది ఇందులో ఉన్న పోషకాలు మొక్క బాగా వేర్లు అంటే మనకు బాగా పెరుగుదలను, లేకుంటే కణాల లోపల పనితీరును మంచిగా దానికి కావాల్సిన అత్యంత పోషకాలు అనేది మొక్కకు అందిస్తుంది కాల్షియం అనేది. ఎలాంటి మొక్కలకు ఎలాంటి నష్టం అనేది జరగకుండా మనకు మొక్కను బాగా కాపాడుతూ ఉంటుందండి కాల్షియము. మనకు ఎముకలకి ఎట్లా అయితే గట్టితర కావాలి, బలంగా లేవు ఎముకలు అని అంటారో, అలాగే మొక్కకు కూడా ఖచ్చితంగా కాల్షియం అనేది చాలా ముఖ్యమండి. కాల్షియం చాలా ముఖ్యం. ఫాస్ఫరస్ అనేది మొక్క పెరుగుదలకు, శక్తి ఉత్పత్తి, కిరణజన్య సంయోగ క్రియకు, పునరుత్పత్తికి అవసరమైన ఒక ముఖ్యమైన పోషకంగా మొక్కలకు అందిస్తుంది. ఇది ఫాస్ఫరస్ అనేది నేల నుండి నేల నుంచి తీసుకుంటుంది. ఇది వేర్లకు, కాండము, ఆకులు ఎదుగుదలకు, పండ్లు, పూలు ఏర్పడడానికి బాగా సహాయపడుతుందండి. ఫాస్ఫరస్ అనేది చాలా ఆరోగ్యంగా అంటే బలంగా పెరగడానికి ఫాస్ఫరస్ అనేది బాగా సహాయపడుతుంది.
నైట్రోజను మొక్కలకు తమ వేర్ల ద్వారానే నైట్రోజన్ నేల నుండే గ్రహిస్తాయండి. మనము ఏదైనా సరే ఒకటి వేస్తున్నామంటే దానికి ఏ విధంగా పనిచేస్తుంది, అది ఎలా ఉపయోగపడుతుంది అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే అది వేయడం వల్ల మొక్క ఏ విధంగా ఎదుగుదల ఉంది, ఏ విధంగా నష్టపోయింది అనేది మనం తెలుసుకున్నట్లయితే మొక్కకు ఏది ఇచ్చినా, ఏ పోషకాలు ఇచ్చినా మనకు అర్థమైపోతుంది. అందుకోసమని ఈ విధంగా నేను అన్ని ప్రతి ఒక్క ఫ్రూట్ ప్లాంట్స్కి ఇస్తున్నానండి. మనం ఖచ్చితంగా బోన్ మీల్ అనేది ఖచ్చితంగా వేస్తూ ఉండాలి. కనీసం ఎంత లేదన్నా 6 నెలలు 3 నెలలకు ఒక్కసారైనా మనం ఫ్రూటింగ్ కానీ ఈ పళ్ళ మొక్కలకి, పువ్వుల మొక్కలకి వేస్తూ ఉండాలి. కూరగాయ మొక్కలకి అవసరం లేదు, ఎక్కువగా అవసరం ఉండదు. ఎందుకంటే మనకు కూరగాయ మొక్కలు ఆ సీజన్ మాత్రం ఉంటాయి. ఫ్రూటు కానీ ఫ్రూట్వి కానీ మన పళ్ళ మొక్కలు ఇలాంటివి మనం సీజన్ మొత్తం కాదు, మనకు 365 డేస్ మొత్తం ఉంటాయి. కాబట్టి మనకు ఇలాంటి పోషకాలు అనేది మొక్కకు అందించడం వల్ల మనకు అది చెట్టు అనేది బాగా పూస్తూ ఉంటాయి. మనకు ఎక్కువ శాతము గులాబీ మొక్కలకు అలాంటి వాటికి వేయడం వల్ల కూడా దానికి కావలసిన పోషకాలు అనేది అవి అందుకుంటాయండి. నిరంతరము పూలు పూయడం వల్ల వాటికి కావలసిన శక్తి అనేది ఉండదు. అందుకోసమని మనం బోన్ మీల్ వేస్తూ ఉండాలి. ఈ విధంగా బోన్ మీల్ వేయడం వల్ల మనకు ఎంతో ఉపయోగం అండి. నేను బనానా పీల్స్ కూడా చేశానండి మొక్కలకు. ఇది ఇప్పుడు ఫ్లవరింగ్ నేను ఎందుకంటే ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ మొక్క అనేది చాలా అసలు సైజ్ చిన్నగా ఉందనేసి దానికి బోన్ మిల్ ఇచ్చాను. కానీ బోన్ మిల్ ఇవ్వడం వల్ల దానికి కావాల్సిన అందుకోవడానికి చాలా స్లో టైం ఉంటుంది. ఈ బనానా పీల్స్ వేయడం వల్ల ఆ వాటర్లో డ్రై అయ్యి కంపోస్ట్గా తయారయ్యి మొక్కకు కావాల్సిన పోషకాలు అనేది నిదానంగా అందుకోసమని మొక్కకు ఈ విధంగా ఇస్తున్నాను. చూడండి ఎంత మనం ఈ విధంగా వేయడం వల్ల దానికి కావాల్సిన అంటే ఒక ఫస్ట్ ఒక ఫ్రూటింగ్ ఒక స్టేజ్ ఒకటి అయిపోయిన తర్వాత మళ్ళీ కాపుకి ఇస్తూనే ఉండాలి. ఫస్ట్ కాపు అయిపోయింది, ఇది సెకండ్ కాపు అయినా మనం నిరంతరం ఇస్తూ ఉండడం వల్లనే మనకు ఈ ఫ్లవరింగ్ ఫ్రూట్ కానీ ఏదైనా చాలా బాగా సైజ్ అనేది పెరుగుతుంది. బనానా పీల్స్ వేయడం వల్ల సైజ్ అనేది చాలా బాగా పెరుగుతుందండి. ఫ్రూటింగ్ సైజ్ చాలా పెరుగుతుంది. నేను ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. అన్ని కూరగాయలు, అన్ని బెండకాయలు, కాకరకాయలు, బీరకాయలు అన్నీ ఫ్రూట్ అన్నీ గార్డెనింగ్లో మొత్తం హార్వెస్ట్ చేస్తున్నానండి. మనకు తెలిసినది ఏదైనా సరే ఇతరులకు తెలియజేయడమే నా ఉద్దేశం అండి. ఏదైనా సరే మనం చిన్నది ఏదైనా సరే మనం చేసుకొని పెంచుతూ ఉన్నామంటే అది మన ద్వారా ఎవరైనా ఇంకా ఒక్కరు కానీ ఇద్దరు కానీ చేసుకున్నట్లయితే చాలా హ్యాపీగా ఉంటుంది. మనకుండే ప్లేస్ ఎక్కువ అవసరం లేదు, కొంచెం ప్లేస్ అండి, చాలా ఏం అవసరం లేదు.
చూడండి, ఎంత చిన్న ప్లేస్లోనే ఎన్ని మొక్కలైనా వేసుకోవచ్చు. మనం బెడ్ సిస్టంలో కానీ లేదా ఈ విధంగా చేసుకున్నానండి. నా గార్డెనింగ్ అండి ఇది. మొత్తం చిన్న గార్డెనింగ్ హార్వెస్ట్ చేశాను. అన్ని కూరగాయలు, ఆకుకూరలు అన్నీ హార్వెస్ట్ చేశానండి. మనం మొక్కలకి కావాల్సిన కూరగాయలు అన్నింటికి పోషకాలు అనేది అందుతాయి. మనం ఏమి ఇవ్వకున్నా అందుతాయి. కాకపోతే మనం దానికి ఎప్పుడు నిరంతరం కాసే పూసే వాటికి మాత్రం ఎంతో కొంత ఇస్తూ ఉండాలి. మనం ఖచ్చితంగా వాటికి ఇవ్వడం వల్ల మనకు అవి మనం ఎంత రెట్టింపుతో అయితే ఇస్తామో పోషకాలని అంతే రెట్టింపుతో మనకు కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, పళ్ళు కానీ, పువ్వులు కానీ ఏవైనా మనకు అంతే రెట్టింపుతో ఎక్కువగా ఇస్తాయండి. అందుకోసమని నేను ఈ విధంగా పోషకాలు అందిస్తూ ఉండాలి.